ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం NOVEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ప్రతి నెలలో నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఈ నెలలో నవంబర్ 2వ భాగంలో 19వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ప్రధానంగా ఈసారి ఈ నవగ్రహ నక్షత్ర హోమాలు మన టారో రీడింగ్ చెప్పే పరిహార హోమాలతో పాటుగా ప్రత్యేకంగా భైరవ హోమం చేయడం జరుగుతుంది. దీన్ని కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ప్రత్యేక వీడియో రూపంలో అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. 4 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ పెంటికల్స్. షార్ట్ కట్ దేనికి వెతకద్దు, షార్ట్ కట్ వెతకద్దు. అలాగే సిస్టమేటిక్గా వెళ్ళండి. ఒక్కొక్కసారి మన ఆలోచన పనిచేయదు, కొన్ని సందర్భాల్లో మన ఆలోచన పనిచేయదు, మన తెలివి మనకు ఉపయోగపడదు. సమస్య వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో పరిష్కారం కోసం పక్క వాళ్ళని ఆశ్రయించాలి, ఇది వాస్తవం. కానీ ఈ సమయం మీరు అలాగేమీ కాకుండా తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి మీరే నిర్ణయాలు తీసుకోండి. మీకు ఏదైనా సమస్య వస్తే మీ సమస్యని బయట వాళ్ళకి సలహా అడిగితే లోకు అవ్వచ్చు కొన్ని సందర్భాల్లో, పరిష్కారం కూడా అవ్వచ్చు కొన్ని సందర్భాల్లో. కానీ కొంత లోకువయ్యి వీధిని పడే అవకాశం ఉంటుంది. మనం ఎవరైనా సలహా అడుగుతున్నప్పుడు ఆ సలహా అడిగే వాళ్ళకి అవతల వాళ్ళకి చెప్పే యోగ్యత ఉందా లేదా, మన సమస్యను రహస్యంగా ఉంచుతారా లేదా అని పరిశీలన చేసుకుని దాన్ని బట్టి మీరు మాట్లాడాలి తప్ప ప్రతి వాళ్ళతో అన్నీ మాట్లాడద్దు, అన్నీ షేర్ చేసుకోవద్దు. పర్సనల్ మ్యాటర్స్ని సీక్రెట్గా మెయింటైన్ చేసుకోండి. రహస్యంగా ఉండాలి ఈ సమయంలో, ప్రతిదీ అందరితో మాట్లాడకూడదు. Past, present, future. Me past king of swords, present 2 of wands, future ace of wands. పర్వాలేదు, మీ పాస్ట్లో సామాన్యంగా ఉంది, చెప్పుకోదగిన గొప్పగా ఏమీ లేదు. ప్రస్తుతం కూడా ఓ తెలియని ఒక చిన్న అడ్డంకి ఏదో ఉంటుంది, దాన్ని ఎలా అధిగమించాలో మీకు తెలియదు. మీకు వస్తున్న ఇబ్బందిని అసలు మీరు ఇబ్బంది అని మీరు ఫీల్ అవ్వరు. అది ప్రధానమైన సమస్య. మీరు ఇబ్బంది అని మీరు ఫీల్ అవ్వరు. ఇబ్బంది వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటే ఏదో పని నడుస్తూ ఉంటుంది, కానీ గమనించకుండా వెళ్ళిపోతూ ఉంటారు. గమనించుకోవాలి, అన్నీ గమనించండి. జాగ్రత్త గమనించి ముందుకెళ్తే బాగానే ఉంటుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి. మీకు 18, 20 తారీఖుల తర్వాత కొంచెం మంచి వార్తలు వింటారు. ఇంచుమించు 25 తారీఖు దాకా కొంచెం డల్గానే ఉంటుందని చెప్పి అనుకోవాలి. ఫ్యూచర్ కార్డులో ఏస్ ఆఫ్ బ్యాండ్స్ గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. ఫోర్ ఆఫ్ కప్స్ మీకు చెప్పా కదా, మీరు రహస్యంగా ఉండాలని చెప్పాను కదా, ప్రతిదీ అందరితో మాట్లాడకూడదని చెప్పాను కదా. కుటుంబపరంగా కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. నరఘోష, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ నుండి వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఆడవారైతే మీకు, మీరు మగవారైతే మీ శ్రీమతికి. మళ్ళీ ఆరోగ్యంలో చూద్దాము, అది ఎలా వచ్చినా కానీ ఇక్కడ మాత్రం కుటుంబ సభ్యుల మధ్యలో కొంత కలతలు కానీ, కొంత అనారోగ్యాలు కానీ, కొంత అన్కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉండాలి. సామాజికంగా కూడా మీకు ఉపయోగపడే వాడిని మీరు దూరం చేయొద్దు. మీకు ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళని మీరు దూరం చేసుకోవద్దు. అది ముఖ్యమైన సూచన. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, మీ పని మీరు చేసుకుంటారు, చెప్పుకోదగిన సమస్యలే ఉండవు, ప్రశాంతంగానే కాలం సాగుతూ ఉంటుందని చెప్పాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ సోర్స్, పెద్దగా మీరు ప్రయత్నం చెయ్యరు, ఉద్యోగం కోసం నడిచిపోతూ ఉండదు తప్ప పెద్దగా ప్రయత్నం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది, మంచి మార్పులు వస్తాయి. ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ సోర్స్, వ్యాపారంలో మీకు ఎవరైతే మీ కాంపిటేటరు, ఎవరు మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఇప్పటికే, ఇవన్నీ గుర్తించి వాటిని కంట్రోల్ చేసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా 20, 23 తారీఖుల మధ్యలో వ్యాపారరీత్యా మీకున్న అడ్డంకులు ఏమిటి, ఆ అడ్డంకులు ఏం చేస్తే మీ అడ్డంకులు తొలగుతాయి అనే విషయం మీకు స్పష్టంగా అవగాహన వస్తుంది. ఆ రకంగా మీరు ప్రయత్నం చేసి మీకున్న అడ్డంకులు తొలగించుకుంటారు, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Three of swords, ఊహించని చిక్కులు, ఊహించని ఖర్చులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇక్కడ చెప్పాను కదా, ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుందని. ఆ రకంగా మీరు ఆర్థికంగా మీరు ఆరోగ్య సమస్యల కోసం డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కనబడుతోంది. సమయ బంధు వియోగాలు వాటి కోసం డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కొంతమందికి, కొంచెం ఆర్థికమైన నష్టం కానీ ఒడిదుడుకులు కనబడుతున్నాయి. అలాగే 19, 20 తారీఖుల్లో ఈ ఆన్లైన్ ఫ్రాడ్లు ఉంటాయి, ఫేస్బుక్లో వాటిలో ఏదైనా ఏపీకే ఫైల్ వస్తే ఓపెన్ చేస్తే డబ్బులు పోతూ ఉంటాయి. ఇలాగ మీరు చూసుకోకపోతే ఆర్థికమైన నష్టం గట్టిగా తగిలే అవకాశం మీకు 19, 20 తారీఖుల్లో కనబడుతోంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, మితిమీరిన శ్రమ, మితిమీరిన ఒత్తిడి మూలంగా అనారోగ్యం కలిగే అవకాశం. ఇక్కడ చెప్పాను కదా, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుందని. మీకు 26, 28 తారీఖుల్లో కొంత భారీగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం, కొంచెం ఎక్కువగా సిక్ అయ్యే అవకాశం, బలహీనత కలిగే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of pentacles, ఈ 15 రోజులు మీ బుర్రంతా కూడా డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. డబ్బు డబ్బు డబ్బు, ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా దాచాలి, దీని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ మంచిదే, ఇబ్బంది ఏమి ఉండదు, ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. ఆడవారి మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మూన్.
సంతానపరంగా ఎలా ఉంటుంది? King of cups. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? Nine of cups. మగవారు కొంచెం సహనంతో ఉండాలి. పరిస్థితుల యొక్క వాస్తవం యథార్థం అర్థం చేసుకొని తగిన విధంగా స్పందించాలి. మనం అన్నది కరెక్టే చెల్లుతోంది, మన పెద్దవాళ్ళం, మన మాట విలువ ఉంది అనే పాయింట్లో కాకుండా పరిస్థితులు కంట్రోల్ చేసుకుంటూ వెళ్తుండాలి, బ్యాలెన్స్ చేయాలి. ముఖ్యంగా 24, 25 తారీఖుల్లో కొంచెం ఊహించిన చిక్కులు, ఆర్థికమైన సమస్యలు, ఊహించిన ప్రతికూల వాతావరణం ఏర్పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆడవారికి కూడా ఇదే కనబడుతోంది. మీరు వాస్తవంలో జీవించండి, మితి మీరు శ్రమ పడద్దు. మీరు ఎంత శ్రమ పడితే మీకు అంత ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అవసరం లేకుండా శ్రమ పడద్దు. మీకు కూడా ఇదే డేట్ కనబడుతుంది, 24, 25 తారీఖు కనబడుతుంది. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. 18, 19 తారీఖుల్లో వేరే వాళ్ళ ముందర మీరు వాదులు తగులాడుకోవద్దు. 18, 19 తారీఖుల్లో బయట వాళ్ళ ముందర మీరు వాదనలు పెట్టుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. సంతానపరంగా ఇబ్బంది ఏముండదు, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానపరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా వృద్ధి కలుగుతుంది. విద్యార్థి పిల్లలకు కూడా సెటిల్మెంట్ విషయంలో ఇబ్బంది ఏమి ఉండదు, అన్ని రకాల సెటిల్ అవుతారు, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూలంగా విద్యార్థి పిల్లలు కూడా 25 తారీఖు తర్వాత చాలా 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 బాగుంటుంది. మంచి వార్తలు వింటారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మక్క వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మఖవాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి కరెక్ట్గా చెప్పాలంటే. అంటే దీన్ని చెడుగా అనుకోవద్దు. మనం ఒక మాట అంటే ఎదురు వాళ్ళు రెండు మాటలు అంటారు. మనం రెండు మాటలు అంటే కనీసం వాళ్ళు ఒక మాటనే అంటారు. మాట పడడానికి సిద్ధమైతేనే మాట అనాలి, లేకపోతే మనం మాట్లాడకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఒక మాట ఎదుటి వాళ్ళు ఊరుకునే రోజులు కాదు ఈరోజు. ఇప్పుడు వయస్సు ఇవన్నీ హోదా ఏమీ లేవు, ఎవరు పట్టించుకోలేరు, ఎవరిని ఎవరు మాట ఎవరు పడట్లేదు. అందువల్ల వాస్తవంలో ఉండి జాగ్రత్తగా ఉండండి. పుబ్బ వాళ్ళకి పర్వాలేదు, సమస్యలో ఏ రకమైన సమస్య వస్తుంది, ఏ సమస్య వస్తుంది అని ఎదుర్కోవాలి మీకు తెలుసు. జాగ్రత్తగా సర్దుకుని ప్రిపేర్ అయ్యి ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. ఉత్తరం మొదటి మొదలు బాగుంటుంది, అన్ని రకాలుగా అనుకూల కాలం ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. చాలా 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 మోస్ట్ కంఫర్టబుల్ లైఫ్ ఈ 15 రోజులు మీకు ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? The world. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీ ఇష్టమైన దేవతను పూజ చేసుకోండి, సరిపోతుంది. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం అయినా కానీ. డెవిల్ దిష్టి తీయించుకోండి ఇల్లంతాను. పూర్వదుర్గతి నాశిని మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయాయై స్వాహ. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? Page of wands. ఓం హ్రీం వం వటగాయ ఆపదధరణాయ కురుకురు వటగాయ వం హ్రీం భూం స్వాహ. వటక భైరవ మంత్రం హోమం చేయించుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి?
Two of cups. ఓం జయ జయ నరసింహాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. ఓం జయ జయ నరసింహాయ నమః అనే మంత్రం జపం చేసుకుంటే జయ నరసింహ మంత్రం బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. అందులో మక్క వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. పరిహార రేపు టెలికాస్ట్ వస్తే చూడండి. శుభం భూయాత్.